ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డా నా మీద నీ భక్తి నిజమైతే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట చూడగానే వినమ్మా, నీకు అదృష్టం ఉంది కాబట్టే ఇప్పుడు వింటున్నావు అని చెప్పి సాయినాథుడు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా మరి. బిడ్డా, నువ్వు ఎక్కువగా గాయపడ్డావని నాకు తెలుసు. నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఉంది. నీ హృదయంలో నీకున్న బాధను నేను చూడగలనమ్మా. నా తల్లి, దయచేసి ఆశలను కోల్పోవద్దు. నీకున్న ఆశలు జరగలేదు అని వాటిని నిరుత్సాహపడి కోల్పోయావు అంటే గనుక నీ విశ్వాసము, నీ యొక్క నమ్మకము అనేది కూడా పోగొట్టుకుంటావు. అలాగే నీ సహనానికి పరీక్ష అని ఊరుకోవాలి తప్పితే ఏడవకూడదు. బిడ్డా, నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ఈ సాయిని నమ్ముకున్న నీకు అంతా మంచే జరుగుతుంది. జయ దయచేసి నీ ఆశలను కోల్పోయి నీ నమ్మకాన్ని కూడా దూరం చేసుకున్నప్పుడు నీకు ఎక్కువ నిరుత్సాహమే మిగులుతుంది. కనుక అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు. ఇప్పుడున్న కష్టమంతా నీ పరీక్షకు గుర్తింపు కనుకనే నిన్ను పరీక్ష చేస్తూ అని మాత్రమే గుర్తుంచుకో. అందువల్ల ఏడవకుండా జీవితాన్ని బాగా జీవించాలి, ముందుకు వెళ్ళే దారి చూడు చూసుకోవాలి తల్లి. భగవంతుని కోసం నువ్వు ఇచ్చే సమయం నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది. నీవు అడగకుండానే ఏది ఇవ్వాలో అది నీకు తప్పకుండా వచ్చి చేరుతుంది. కనుక భగవంతుని స్మరించటం, భగవంతుని ధ్యానించడం చాలా మంచి పని. భగవంతునికి నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తావో నీకోసం కూడా భగవంతుడు అంత సమయాన్ని కేటాయిస్తాడు. కనుక వృధా అనుకోకుండా ఎప్పుడు భగవత్ నామస్మరణ చేస్తూ ఉండు తల్లి. నీకు ఒక కోరిక తీరకపోతే నువ్వు ఎప్పుడు బాధపడవద్దు. గతంలో నీ అన్ని కోరికలు నేనే కదా తీర్చాను, ఎన్నో తీర్చి ఉన్నాను, నిన్ను ఎన్నోసార్లు సంతోషపరిచి ఉన్నాను. అలాగే దీన్ని కూడా తీరుస్తానమ్మా. నీకోసం ఎటువంటి ఆలోచనలు చేశానో నీకు తెలియదు. ఈ సాయిని నమ్ముకున్నావు కనుకనే ఈ సాయి బిడ్డవు నువ్వు. కాబట్టి నీకోసం ఏం చేయాలో నేను ఆలోచిస్తూ నా ఆలోచనలు కొంచెం వ్యత్యాసంగానే ఉంటాయి బిడ్డా. తప్పకుండా నీకు అనుకూలంగా నీకు మంచి చేసే ఒక ఆలోచనలు చేసి నీ కోరిక తప్పకుండా తీరుస్తాను తల్లి. అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అది జరిగే తీరుతుంది. నువ్వు కం కంగారు పడ్డా కంగారు పడడం వల్ల ఏదైనా మారుతుందా చెప్పు? ఏది జరగాలని రాసి పెట్టి ఉంటుందో అదే జరిగి తీరుతుంది. అదేవిధంగా ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని కొలుస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండేది ఆ దైవమే కదా. తప్పకుండా నువ్వు ఇష్టపడిన దైవం, నువ్వు వేడుకున్న దైవం నిన్ను రక్షిస్తారు. ఇది నీ సాయి మాట బిడ్డ. ఇది సాయి అయినా సరే, బాబా అయినా సరే, మరి దేవుణ్ణి ఆశ్రయించిన తప్పకుండా నిన్ను రక్షిస్తాను. కాబట్టి నమ్మకంతో ఉండు తల్లి. నీకు నువ్వు కోరికలు తీరలేదు, నువ్వు అనుకున్నది జరగలేదు అనడానికి ఏంటి కారణమో తెలుసా? నువ్వే తల్లి. అవును, ఎందుకంటే నీలో భయం అనేది మొదలైందమ్మా. ఆ భయాన్ని నువ్వు దూరం పెట్టావు అంటే తప్పకుండా నువ్వు అందనంత విజయానికి అందుకుంటావు. నువ్వు ఏం చేయాలో అది చేయగలుగుతావు. అర్థం కాలేదా? బాబా నాకెందుకు భయం? బాబా అంటే అవును తల్లి, నువ్వు మనసులో ఎంత భయాన్ని పెట్టుకున్నావో పైకి మాత్రం నాకేమీ లేదు అని అంటున్నావు. ఎందువల్ల అంటే నువ్వు ఆ ఈ కాలాన్ని, ఈ విధిని చూసి భయపడుతున్నావు. కష్టాలను, నష్టాలను, బాధలను చూసి బోరున మనసులో ఏడుస్తున్నావు. అవును తల్లి, కనుక్కునే ఆ బాధని, ఆ భయాన్ని పక్కన పెట్టావు అంటే విజయం నీదే అవుతుంది. ఎందువల్ల అంటే ఒక జింక ఎంతో వేగంగా పరిగెత్తగలదు. కానీ అంత వేగంగా పరిగెత్తే జింక పులికి చిక్కి ఆహారం అయిపోతుంది. ఎందుకో తెలుసా? పులి కన్నా తాను బలహీనంగా ఉన్నాను అని జింక మదిలో భయం. ఆ భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూడడం వల్ల అది ఎంత వేగంగా వెళ్ళినా ఆ వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. ఆ భయమే దాని వేగాన్ని తగ్గించి పులి పంజాకి చిక్కేలా చేసి పులికి ఆహారం అవుతుంది. ఆ జింకలాగే నువ్వు కూడా, నువ్వు ఎంతో తెలివిగల బిడ్డవు. ఎంత కష్టాన్ని అయినా ఎదుర్కోవాల్సిన సామర్థ్యం నీకు ఉంది. కానీ కష్టం అనగానే అయ్యో అని భయం వచ్చి, నష్టం అనగానే కృంగిపోయి, బాధ అనగానే బెంబేలెత్తిపోతూ ఉన్నావు. ఈ మూడింటిని వదిలేశావు అనుకో, నీకు మంచి మార్గం. కష్టాల్ని తలుచుకుని బాధపడుతూ చేసుకోవద్దమ్మా. నీది ఎప్పుడు కూడా నిన్ను నిన్ను తక్కువగా చేసుకుని అంచనా వేసుకోవద్దు. మీద పడిన రాళ్ళని మెట్లుగా మలుచుకుని అందనంత ఎత్తుకు ఎదిగేలా నువ్వు మారాలి. ఆ పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలి, ఆ ఎదుగుదలను. కనుకనే నువ్వు పరిగెత్తే జింకవు అవుతావా లేదా పులికి ఆహారం అవుతావా చెప్పు. విధిని చూసో లేక ఇతరులను చూసో లేదా ఇతరులు ఏమి అనుకుంటారు అని చూసి నీకు నువ్వు అడుగు వెనక్కి వేశావా అంటే అది నీకు జీవితాన్ని కోల్పోయేలా చేస్తుంది, నీకు వచ్చిన అవకాశాన్ని దూరం చేస్తుంది. కనుకనే ఎప్పుడు కూడా ముందడుగు వెయ్యి, ఎక్కడా ఆగవద్దు. భయం అనే మాట కొంచెం కూడా చే ఆ దగ్గరకు రానివ్వద్దు. భయాన్ని దూరంగా పెట్టు, ధైర్యాన్ని మనసు నిండా నింపుకో. ఇక నీకు ఎదురేమీ ఉండదు తల్లి. నువ్వు ఎప్పుడైనా సరే ముఖ్యమైన వారు కాదు అని భావిస్తే వారిని ఆకట్టుకోవడానికి ప్రయత్నించవద్దు. నిన్ను వద్దు అనుకున్న వారిని నువ్వు పాకులాడి పాకులాడి వాళ్ళ దగ్గరకు వెళ్తే వాళ్ళు నిన్ను చులకనగా చూస్తారమ్మా. కనుక నీ మనసులో ఎవరైతే ముఖ్యమని అనుకుంటావో లేదా నిన్ను ఎవరైతే ముఖ్యం కాదు అని అనుకుంటారో వాళ్ళని ఆకట్టుకోవడము, వాళ్ళకు నువ్వు దగ్గర అవ్వడము చేయవద్దు. వారు నిన్ను కలిగి ఉండడం వల్ల విలువ నీ విలువ చూడకపోతే వారిని ఒప్పించడానికి కూడా ప్రయత్నించవద్దు. కష్టపడి పనిచేస్తూ ఉండు, క్రమశిక్షణగా ఉండు, ఓపికతో ఉండు, శ్రమించు. నీ కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. ఇతరులు నిన్ను దగ్గర చేసుకోలేదనో, నువ్వు ఏదో వాళ్ళకి దగ్గర కాలేదనో, నీకు ఎవరూ లేరనో ఇలాంటి భావనలు మనసులో అసలు పెట్టుకోవద్దు. క్రమశిక్షణగా నమ్మకంగా ఉన్నప్పుడు నీకైన విజయం నీకు అందిస్తాను బిడ్డా. ఎప్పుడైతే నేను నిన్ను బిడ్డగా స్వీకరించానో నీకు సంపదను అందిస్తాను తల్లి, ఆత్మస్థైర్యాన్ని అందిస్తాను, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తాను. ధైర్యం కోల్పోతే మాత్రం నువ్వు ఎప్పటికీ సాధించలేవమ్మ తిరిగి. కనుక నువ్వు ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోవద్దు బిడ్డా. సంపద కోల్పోతే తిరిగి తెచ్చుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం కోల్పోతే తిరిగి తెచ్చుకోలేవు. కనుక ఆ ఆత్మధైర్యాన్ని ఎప్పుడు పెంచుకో. సాలిపురుగు ఎంత సహనంగా ఉంటుందో తెలుసా? గూడు కట్టుకుంటుంది, ఒక్క చీపురు దెబ్బకు మొత్తం పోతుంది. అయినా అది ఏమాత్రం కృంగిపోకుండా నా గూడు పోయిందే అని నిరాశ పడకుండా మళ్ళీ తన ప్రయత్నం ఎలా మొదలు పెడుతుందో తెలుసు కదా నీకు. అలాగే నువ్వు కూడా ఉండాలి. సాలిపురుగును నువ్వు ఒక ఉదాహరణగా తీసుకుని ఎలా గూడు అల్లుకుని నీ విజయాన్ని బయటకు తెలియాలో అది తెలుసుకో. భవిష్యత్తుకు కూడా మిగిలి ఉందమ్మా, దిగులు పడకుండా తిరిగి ప్రయత్నించు. ఓటమి కూడా నీకు విజయ పతాకం ఎగురవేస్తుంది బిడ్డా. ఎప్పుడు ఈ సాయి నీ నుంచి మంచే కోరి చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఈ మాట నీకోసమే మాత్రమే. నీ సాయి నీతోనే ఉన్నాను, నీతోనే ఉంటాను, నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని సాయినాథుడు గొప్ప అద్భుత అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీకు నచ్చింది కదా, మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.